హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ఇది వెజిటేరియన్స్కైనా నాన్ వెజిటేరియన్స్కైనా ఇద్దరూ చక్కగా ఎంజాయ్ చేయొచ్చండి. అంత టేస్టీ అయిన రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. మంచి దమ్ బిర్యానీ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. దమ్ బిర్యానీ అనగానే మనకి నాన్ వెజ్లోనే ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది కదా, కానీ ఈరోజు నేను వెజిటేరియన్లో దమ్ బిర్యానీ అయితే చేశాను. అదేంటంటే మష్రూమ్స్ తోటి మంచి దమ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ దమ్ బిర్యానీ మనం ఒట్టిగాను తినేసేయచ్చు, లేదా రైతాతో సర్వ్ చేసుకున్నా కానీ ఈ దమ్ బిర్యానీ అనేది టేస్ట్ చాలా బాగుంది. ఇది వెజిటేరియన్స్కి అలాగే నాన్ వెజిటేరియన్ వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఈ మష్రూమ్ దమ్ బిర్యానీని ఎలా చేసుకోవాలి ఏంటనేది మనము డీటెయిల్గా అయితే వీడియోలోకి వెళ్ళి అయితే చూసేద్దాము. దీనికోసం ముందుగా మ్యారినేషన్ కోసం ముందుగా ఒక వెడల్పాటి బౌల్ తీసుకోవాలి. దాంట్లో మనకి కమ్మటి పెరుగును తీసుకోవాలి. ఒక 2-3 టేబుల్ స్పూన్ల కమ్మటి పెరుగు తీసుకోవాలి. ఇది నేను 250 గ్రామ్స్ మష్రూమ్స్కి చెప్తున్నాను. తర్వాత ఇందులో 1.5 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోండి. అది కారం కూడా మనకున్న స్పైస్ని బట్టి యాడ్ చేసుకోవాలి. తర్వాత సరిపడినంత సాల్టు, అలాగే పసుపు, ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పౌడరు, ఒక పావు టీ స్పూను గరం మసాలా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొత్తిమీర పుదీనాని యాడ్ చేసుకొని దీంట్లో వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని, అలాగే మనము ఉల్లిపాయను వేయించుకొని పెట్టుకున్నాం కదా, అదే ఆయిల్ని ఇందులో ఒక టేబుల్ స్పూన్ అంతా యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది బిర్యానీలోకి. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలిపేసేద్దాము. ఇవన్నీ బాగా మిక్స్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో హోల్ గరం మసాలా, బిర్యానీ మసాలాలన్నీ కూడా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాష్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని కూడా యాడ్ చేసేసుకుందాము. ఈ మసాలాలన్నీ మష్రూమ్స్కి పట్టేలాగా బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఈ మ్యారినేషన్ అనేది మరీ గంటలు ఏమీ అవసరం లేదండి. 10 to 15 minutes marination చేసి పెట్టుకుంటే సరిపోతుంది ఈ మష్రూమ్ బిర్యానీ చేసుకోవాలి అంటే. దీన్ని పక్కన పెట్టేసుకుందాం ఒక 15 మినిట్స్. అలాగే 2 గ్లాసుల రైస్ని కడిగి వాష్ చేసి పెట్టేసుకోవాలి. మనం రైస్ వండుకోవటానికి ముందుగానే బౌల్లో వాటర్ని హీట్ చేసేసుకొని అందులో ఒక స్పూన్ అంత ఆయిల్, అలాగే ఒక పావు టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం సాల్ట్ని యాడ్ చేసి హోల్ గరం మసాలా, బిర్యానీ మసాలాలన్నీ వేసుకొని ఒకసారి మరగనివ్వాలి. ఈ వాటర్ మరిగిన తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసేసుకుని మనము 80% అయితే మన రైస్ని అయితే వండి పెట్టేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయల్ని డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే నేను ఇక్కడ బిర్యానీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అందులో 2 లేదా 3 ఘాట్లు పెట్టుకున్న చిల్లీని, అలాగే కొంచెం కరివేపాకును వేసుకొని వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టేసి మనం చక్కగా వీటన్నిటిని ఉడికేంత వరకు, వాటర్ అనేది కొంచెం తగ్గేంత వరకు వేయించుకోవాలి. మనకి పెరుగులో వాటరు అలాగే మష్రూమ్లో వాటర్ అనేది వస్తుంది కదా, ఈ వాటర్ ఎక్కువ ఉన్నా కానీ మనకి బిర్యానీ అనేది మెత్తగా అయిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉన్నంత వరకు మనము దీన్ని వేయించుకోవాలి. తరువాత మనం 80% బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ని అయితే ఇందులో యాడ్ చేసుకుందాము. ఇదంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాము. ఒకసారి మనం రైస్ అంతా యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని దీని మీద వేయించుకున్న ఉల్లిపాయలు అలాగే ఇక్కడ కుంకుమ పువ్వుని కొంచెం పాలల్లో అయితే గోరువెచ్చని పాలల్లో వేసి ఇందులో యాడ్ చేశాను. అలాగే 1 టీ స్పూన్ అంతా నెయ్యిని కూడా ఇక్కడ యాడ్ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత పుదీనా అలాగే కొత్తిమీరని కూడా ఇక్కడ యాడ్ చేసి మనము దీనికి గాలి అనేది పోని మూతను కనుక దీని మీద పెట్టేసి సిమ్లో పెట్టి మనం కనుక దమ్ పెట్టేసుకున్నామంటే 5 to 10 మినిట్స్లో మనకి మష్రూమ్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఫ్లేవర్ అయితే నిజంగా చాలా మంచి ఫ్లేవర్ తోటి దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒకసారి కిందికి పైకి మనం తీసుకున్నామంటే మనకి ఈవెన్గా మసాలాలన్నీ స్ప్రెడ్ అయిపోతాయి. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవచ్చు, లేదా డైరెక్ట్ ప్లేట్స్లో కూడా ఇదే విధంగా సర్వ్ చేసుకోవచ్చు. ఇది రైతాతో సర్వ్ చేసుకున్నా బాగుంటుంది, లేదా ఒట్టిగా తిన్నా కానీ చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.